బాడీ. ఈ ఇండిపెండెంట్ బాడీలో గవర్నమెంట్ జోక్యం ఎంతవరకు ఉంటుందండి? కిందన ఈ ఘటన జరిగింది. ఘటన జరిగినప్పుడు కిందన గవర్నమెంట్ యొక్క బాధ్యత ఉంటుంది, పూర్తి స్థాయిగా పోలీస్ యొక్క బాధ్యత ఉంటుంది, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. ఆ మాత్రం క్రౌడ్ మేనేజ్మెంట్ ఒక ఐదు వేల మంది ప్రజలు ఉన్న చోట ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేరండి? ఉదయం నుంచి పార్కులో వేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నా. ఉదయం ఎనిమిది తొమ్మిదింటికల్లా ప్రజలు వచ్చేసారంట, వాళ్ళందరినీ పార్కులో వేసేసి తాళాలు వేసేసారంట. మరి వాళ్ళు బాత్రూమ్లకు వెళ్ళాలంటే పార్కుల్లో ఎక్కడ వెళ్తారు? మగవాళ్ళు అంటే కొన్ని గోళ్ళూరికి బయటికి వెళ్ళి మళ్ళీ వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎవరైనా పిల్లలు కానీ లేదా ఆడవాళ్ళు ఉంటే ఏదో ఫుడ్ తీసుకొచ్చి అక్కడ పెడతా ఉన్నారు. అసలు ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నాను. ఇంత దారుణమైన ఘటన చీకటి రోజు కింద అభివర్ణిస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకొకటి రెండో అంశం, ఇది కూడా ప్రధానమైన అంశమే. మొన్న దేశ ప్రధానమంత్రి గారు కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన కొన్ని శంకుస్థాపనలు చేశారు. నిజంగా సంతోషం, మేము మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. సుమారుగా రెండు లక్షల కోట్ల పైన శంకుస్థాపనలు చేస్తున్నారు. శంకుస్థాపన చేసిన తర్వాత ఇదేదో ప్రజలకి ఒక మెసేజ్ ఎలా వెళ్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రధానమంత్రి గారితో రెండు లక్షల కోట్ల రూపాయలు సాధించాడు అని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. నాకు ఒకటి అర్థం కావట్లా, ఇక్కడే మన రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ ఉంది, సేమ్ ఒకటే సింపుల్ ఎగ్జాంపుల్. ఆ ఫ్లైఓవర్ గురించి అంత కష్టపడి ఆగిపోయిన దాన్ని తీసుకుని వచ్చి మొత్తం అంతా కంప్లీట్ చేస్తే వాళ్ళు వచ్చి రిబ్బన్ ఎలా కట్ చేశారో సేమ్ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఏదైతే ఈ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ సుమారుగా లక్షా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు, ఇంకో ఇందులోనే మొత్తం ఆరు ప్రాజెక్టులు కనబడుతున్నాయి. ఈ ఆరు ప్రాజెక్టుల్లో తొంభై ఐదు శాతం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే సాధించాము ఇవన్నీ కూడా. దీనికి సంబంధించి ఎవిడెన్సెస్తో సహా నేను ఇవాళ వచ్చాను. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయన సక్సెసర్ కింద వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు సక్సెసర్ కింద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి ఆయన తీసుకుని వచ్చాడు, మేము శంకుస్థాపన చేస్తున్నాము అని చెప్తే గౌరవంగా ఉంటుంది. అయ్యే చేయకుండా.